మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును కాక. ఆమేన్. ఫిబ్రవరి నెల ఇరవై ఎనిమిదవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదము. హెబ్రీ పదమూడవ అధ్యాయము పదిహేనవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. ఒక దైవ సేవకుడు చీకటిగా మురికి వాసన కొడుతున్న చిన్న గుడిసెలోకి తొంగి చూశాడు. ఎవరు బాబు అంటూ ఒక నీరసమైన స్వరం వినబడింది. అగ్గిపుల్ల వెలిగించేసరికి అవసరాలతో, బాధలతో శుష్కించిపోయిన ఒక ముసలి ఆకారం కనిపించింది. నల్లగా ముడతలు పడిపోయిన ముఖంలో జాలిగా, బేలగా, ప్రశాంతంగా చూసే కళ్ళు. ఆ కుక్కి మంచం మీద పడి ఉన్న ఒక ముసలవ్వ. ఫిబ్రవరి నెల చలి వణికించేస్తున్న ఆ గుడిసెలో చలి కాసుకునేందుకు కుంపటి లేదు. ఆమె తినడానికి తిండి లేదు. ఆమెకు ఉన్న వల్ల రెండే రెండు, కీళ్లవాతం, దేవునిపై విశ్వాసం. ఇక అంతకంటే దిక్కులేని స్థితిలో మరెవరూ ఉండరు. కానీ ఆ ముసలవ్వ తనకిష్టమైన పాట ఒకటి పాడి వినిపించింది. నేను పడే కష్టం తెలియదెవరికి, యేసుకు తప్ప తెలియదెవరికి, నేను పడే కష్టం తెలియదెవరికి, హల్లెలూయా స్తోత్రం. పడుతూ ఉంటాను, లేస్తూ ఉంటాను, నిలబడతాను, కూలిపోతాను, మహిమ నా చుట్టూ ప్రకాశిస్తుంది, హల్లెలూయా స్తోత్రం. ఇలా సాగిపోతుంది. నేను చేసే పని ఎవరూ చూడరు, నా బాధలు ఎవరికీ తెలియవు. మళ్ళీ వెంటనే హల్లెలూయా స్తోత్రం. ఇక చివరి చరణం చూడండి. నాకున్న సంతోషం తెలియదెవరికి, యేసుకు తప్ప తెలియదెవరికి. ఎటుబోయినను శ్రమపడుచున్నను ఇరికింపబడువారము కాము, అపాయంలో ఉన్నను కేవలం ఉపాయం లేని వారము కాము, తరుమబడుచున్నను దిక్కులేని వారము కాము, పడద్రోయబడినను నశించు వారము కాము. ఆ ముసలవ్వకున్న ఆనందాన్ని అర్థం చేసుకోవాలంటే ఈ వాక్యాన్ని గుర్తు చేసుకోవాల్సిందే. మార్టిన్ లూథర్ తన మరణశయ్య మీద ఉన్నాడు. బాధతో మూలుగుతూ ఆ బాధలోనే నాలుగు మాటలు చెప్పగలిగాడు. ఈ బాధలన్నీ ప్రెస్లో కంపోజిటర్లు టైప్ సెట్టింగ్ చేయడం లాంటివి. కంపోజ్ చేసినప్పుడు మన అర్థాన్ని అందరూ చదవగలరు. కానీ అప్పటిదాకా కూడా మనం ఆగనక్కర్లేదు. తుఫాను వస్తున్నప్పుడు ఓడలో తిరుగుతూ నావికులకి ధైర్యం చెప్తున్న పౌలు విషయం ఊహించండి. భయంతో కొయ్యబారిపోయిన వాళ్లతో ధైర్యం తెచ్చుకోండి అంటున్నాడు. పౌలు, లూథరు, ఆ ముసలి నీగ్రో స్త్రీ, వీళ్ళంతా వికసించిన సూర్యకాంతి పుష్పాలు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు, మీ తలంపులకు కావలి ఉండును గాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, జీవాధిపతి, మా కొరకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ దినం తండ్రి మేము ఎలాంటి స్థితిలో ఉన్నప్పటికీ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని దేవా, ఒక వృద్ధురాలు గురించి, ముసలి స్త్రీ గురించి నువ్వు మాట్లాడుతూ వచ్చే వందనములు స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభువా, అవును తండ్రి, శ్రమల్లో, శోధనలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ప్రభువా, అయ్యా నీ యందు విశ్వాసం ఉంచి మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృపా ధన్యత, అలాంటి అనుభవం మేము అందరం కలిగి ఉండే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ దినాన ప్రభువా, ఎడారిలో సెలవించిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసను దీవించి ఆశీర్వదించి వారికి ఉన్న ప్రతి ఒక్క సమస్య, శోధన, ఇరుకు, ఇబ్బంది అన్నింటిలో కూడా నీ యందు విశ్వాసం ఉంచి ప్రభువా వాటిని అధిగమించే కృపా ధన్యత దయచేయండి అయ్యా. తద్వారా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే బిడ్డలు ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఎడారిలో సెలవించిన నీ బిడ్డల్లో ఎవరెవరైతే ప్రభువా ఇంకా ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో ప్రభువా, అయ్యా వారు రాస్తున్న పరీక్షలో మీరే తోడుగా ఉండండి అయ్యా. కావలసిన జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని దయచేసి ప్రభువా మంచి ఉద్యోగాలు పొందుకునే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. వివాహమైన స్త్రీ పురుషులను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వారికి సంతాన ప్రాప్తి లేకపోతే ప్రభు సంతాన ప్రాప్తి దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలా కుటుంబాల్లో సమాధానం లేకపోతే నీవే సమాధానం దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. ఇంకా అలాగున్నా తండ్రి బాలింతలు బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. తల్లికి బిడ్డకి క్షేమం దయచేయండి అయ్యా. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవం దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. ఇంకా అంతేకాకుండా తండ్రి హాస్పిటల్స్లో ఐసీయూలో ఉన్న పేషెంట్స్ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీ కృప, కరుణ, కటాక్షం చూపించి వారున్న స్థితిలో నుంచి నువ్వే విడుదల దయచేసి మంచి ఆయురారోగ్యాలతో ప్రభువా హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యే కృపా ధన్యత నువ్వే దయచేయమని వేడుకొంచు. అలాగున్న నర్సుల్ని, వైద్యుల్ని అందరినీ దీవించండి అయ్యా. వారు చేస్తున్న పరిచర్యల్ని నీవే దీవించి ఆశీర్వదించమని, వారిని వారి కుటుంబాల్ని దీవించమని వేడుకొంచు. యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.